అంటే మీరు ఇప్పుడు ఇప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి అరవై రోజులు అయింది, దాదాపు రెండు నెలలు అయిపోయింది. అంటే I think మీరు ఫస్ట్ పర్సన్ అనుకుంటారు రేవంత్ రెడ్డిని. సరే మీకు ఒక అవకాశం వచ్చింది, మీకు ఒక అది ఉన్నది అని మీరు ఒక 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 విధంగా మీరు మెచ్చుకున్నారు కూడా ఆయన.
ఎస్,
ఎందుకంటే అంటే సానుకూల సానుకూలత అనేది ఉండాలి హండ్రెడ్ పర్సెంట్. కానీ ఈ అరవై రోజులలో మీకు ఏమైనా సాటిస్ఫాక్షన్ అనిపించిందా ఆయన పాలనలో కానీ?
ఫస్ట్ అభ్యంతరం ఏంటంటే ఆయన మాట్లాడే భాష అది ఉందాగా లేదు అసలు. మామూలుగా సభ్య సమాజం వినేటట్టు కూడా లేదు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి భారతదేశంలో ఇంత చీప్గా మాట్లాడడం అవసరం ఉన్నా లేకున్నా అది ఎవరి దగ్గర చూడలేదు. కేసీఆర్ గారు కూడా పరుష పదజాలం వాడేవాడు, కానీ ఆయన అవసరాన్ని బట్టి ఆయనకు ఒక రాజకీయ లక్ష్యం ఉండేది, ఎక్కడో ఒకడ అరుదుగా వాడేవాడు. కానీ ఆయన వాడిండు కదా అని చెప్పి ఆయన రోజు ప్రసంగంలో ఇదే భాష పెడితే ప్రజలు జీర్ణించుకోరు. ఇప్పుడు పది రోజులు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక రోజు ప్రెస్ మీట్లో ఏమన్నా ఒక మాట జారినా కూడా ఏదో నోరు జారిండులే, లేకపోతే ఆయనకి ఏదైనా ఉద్దేశం ఉండొచ్చు అనుకుంటాం.
అయ్యో ఉండొచ్చు అనుకోవచ్చు.
కానీ మైక్ పట్టుకుంటే చాలు బూతు మాట్లాడితే. ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ, ఈయన మొన్నటిదాకా ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు.
అవును అవును
ప్రతిపక్ష నాయకుడు ఈక్వల్ స్టేటస్ అది.
అవును.
మరి అటువంటప్పుడు నువ్వు కేడీ అని ఎట్లా అంటావు ఆయనను? తర్వాత చార్లెస్ శోభరాజు రాజకీయాలు అన్నాడా? రాజకీయ నాయకులు అంటే ఇంకో రాజకీయ నాయకులతో పోలుస్తారు.
పోలుస్తారు.
అడు అమ్మాయిలను రేప్ చేసి చంపి కేసులలో ఉన్న చార్లెస్ శోభరాజుతోని కే ఈయన హీనమైన వ్యక్తితో కేసీఆర్ని ఎట్లా పోలుస్తావు నువ్వు?
అంటే అయితే ఒక హీనమైనటువంటి
బిల్లా రంగాలు ఎవరు? మనుషులను ఉరివేట్టి చంపి పాశవికంగా హత్య చేసిన వాళ్ళు బిల్లా రంగాలు. వాళ్ళు హరీష్ రావు కేటీఆర్తో ఎట్లా పోలుస్తావు? నీ భాషలో దోషం ఉంది, నీ పోలికలో దోషం ఉంది, నీ ఇంటెన్షన్లో కూడా దోషం ఉంది.
అంటే ఆయన ఓన్లీ కక్షపూరిత రాజకీయాలే చేస్తున్నారు అనుకోవచ్చా ఈ సిక్స్టీ డేస్ పాలన చూస్తుంటే?
అసలు ఆయన ఆయన మనసులో ఏముందో మనకు తెలియదు. కక్షపూరితమైనా కూడా ఈ పద్ధతిలో మాట్లాడడం అనేది ఇప్పుడు మాలాంటి బ్యాలెన్స్డ్గా ఉందామనుకున్న వాళ్ళకే జీర్ణించుకోలేని విధంగా మాట్లాడుతున్నాడు ఆయన. అంటే మేము కాదు, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా విఘ్నులు ఎవరైతే ఉంటారో వాళ్ళు డైజెస్ట్ చేసుకోలేకపోతాను. ఆయన సహచర మంత్రులు కూడా దగ్గర వాళ్ళతో చెప్పుకుంటాను ఇదేం భాష అని చెప్పేసి. ఇంటర్నల్ కూడా డిస్కషన్ అవుతుంది, ఇట్లా ఇంత చిల్లరగా మాట్లాడతాడా అని అంటున్నారు.
అవుతుంది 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 అవును.
అది ఇప్పటికైనా కూడా ఇది పార్లమెంట్ ఎలక్షన్స్ నీ మాట మాటలతో నోట్లు పడాయి.
పడవు.
ఇంకోటి రేవంత్ రెడ్డి గారు గమనించాల్సింది ఏంటంటే, రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారి భాషతోనో తిట్లతోనో లేదా ఆయన ముఖ్యమంత్రి చేయాలనో ప్రజలు బీఆర్ఎస్ను ఓడించలే.
అవును
బీఆర్ఎస్ ఓటమిలో తొంభై శాతం స్వయంకృత అపరాధం.
అవును. కొన్ని వీళ్ళు చేసుకున్న తప్పులు
ఆయన ఏమనుకుంటాడు ఆయన ఏమనుకుంటాడు నా తిట్లతోనే ప్రభుత్వం పడిపోయింది, నా నేనే ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి నన్ను చేయాలనే జనం ఏకపక్షంగా టీఆర్ఎస్ ఓడించిండ్లు.
జనాలు నా తిట్లను ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాడు.
తప్పది, అది చాలా ఆయన బ్లండర్. అది ఆయన ముఖ్యమంత్రి చేయాలనుకొని ఏ ప్రజలు అనుకోలే, అది కాంగ్రెస్ పార్టీ చేసింది తప్ప. ఇంకోటి ఏంటంటే ఆయన ఇప్పటికైనా ఆయనకు అవకాశం ఉంది, ఆయన ఇచ్చిన హామీలను అమలు చేసే దిశలో ఉందాగా ముఖ్యమంత్రి స్థాయి తగ్గకుండా ఆయన నాలెడ్జ్ని పెంచుకోవాలి, ఆయన వెనకాల ఒక థింక్ ట్యాంకును పెట్టుకోవాలి.
అవును.
ఆయనకు అన్నీ తెలియదు కాబట్టి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అడ్మినిస్ట్రేషన్ మీద కంట్రోల్ కోసం వాళ్ళతో ఒక స్నేహపూర్వకంగా ఉంటూ తన మనసు మాటను ఇంప్లిమెంట్ చేయించాల్సిన అవసరం ఉన్నది.
ఉంది.
అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా ముఖ్యమంత్రి కదా అని సీనియర్లను లెక్క చేయకుండా అట్లా చేస్తే వాళ్ళ వాళ్ళే కూల్చుకుంటారు ఆ ప్రభుత్వాన్ని.
ఉమ్.